హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Saudi Telugu News YouTube ఛానల్కి స్వాగతం అండి. సో ఫ్రెండ్స్, ఇవాళ జనవరి 11వ తేదీ 2025వ సంవత్సరం అండి. నేను ఇవాళ చెప్పబోయే విషయం వచ్చేసి, ఎవరైతే సౌదీ అరేబియాలో ఇప్పుడు సౌదీ అరేబియాలో పనిచేస్తూ ఉన్నారో వారికి ఉద్దేశించి ఒక మాట చెప్తానండి. సో సౌదీ అరేబియాలో మనం కంపెనీ కానీ డ్రైవర్ దగ్గర కానీ పనిచేసేటప్పుడు మనకి ఏదైనా పని నచ్చట్లేదు, పని కష్టంగా ఉంది. సో మనసులో ఏమనిపిస్తుంది అంటే, ఎందుకు ఇక్కడ పని చేయాలి, ఇమీడియట్లీ ఇండియాకి వెళ్ళిపోయి సో ఆ చుట్టుపక్కల ఏదైనా మళ్ళీ ఇంకో వీసా తీసుకొని మళ్ళీ స్టాంపింగ్ చేసుకుని సౌదీ అరేబియాకి వెళ్దాం కదా, ఎందుకు రిస్క్ అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు, అవునా కదా? సో ముఖ్యంగా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వర్క్ ఎక్కువ ఉంటుంది. సో ఆ వర్క్తో పాటు మళ్ళీ ఆ ఇంట్లో పని చేసుకోవాలి, ఆ వెహికల్ క్లీన్ చేసుకోవాలి, ఇలా చాలా కష్టాలు ఉంటాయి. సో 90% చాలామంది ఏమవుతారంటే, నాకు ఇల్లు బాగాలేదన్నా, నాకు ఈ ఫ్యామిలీ నచ్చట్లేదు, నేను ఇండియాకి వస్తాను, మళ్ళీ వేరే వీసా తీసుకొని నేను మళ్ళీ సౌదీ అరేబియాకి వెళ్తానని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. బట్ నేను ఇస్తున్న సలహా ఏంటంటే, దయచేసి రావద్దండి. సో చాలా కష్టంగా ఉందా, ఓకే పర్లేదు, కానీ చిన్న చిన్న విషయాలకు కఫీల్తో కానీ కంపెనీ వాళ్ళతో గొడవ పడి ఇండియాకి వస్తే ఇక్కడ మళ్ళీ సిచ్యువేషన్ బాగలేదు, మళ్ళీ కొత్త వీసా తీసుకుని సౌదీ అరేబియాకి వెళ్ళేంత ఈజీ ప్రాసెస్ అయితే కాదండి. ఎందుకంటే అప్పటిలాగా మెడికల్ రిజల్ట్ రావట్లేదు. సో 10 మంది వెళ్తా అంటే అక్కడ ఒక ముగ్గురు నలుగురు మాత్రమే మెడికల్లో ఫిట్ అవుతా ఉన్నారు, మిగతా వాళ్ళు అన్ఫిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత వకాలా పేమెంట్ పెరిగింది. ఒకప్పుడు డ్రైవర్ వీసా వకాలా చేయాలంటే 600 రియాలు మక్తఫ్ వాళ్ళు ఎదురు చూసేవాళ్ళు, రండి మేము వకాలా చేస్తామని చెప్పి. కానీ ఇప్పుడు మక్తఫ్ వాళ్ళు చుట్టూ మనం తిరగాలి. ఒక్క డ్రైవర్ వీసా వకాలా చేయాలంటే 2500 రియాలు అమౌంట్ పే చేయాలి. వీసా కోసం 2000, వకాలాకు 2500 రియాలు. మళ్ళీ ఇండియాకి వస్తే నార్మల్గా ఉండదు, మెడికల్ ఉంటుంది. మన సేమ్ ఇలా జరిగిందండి ఒక సిచ్యువేషన్, నేను చెప్తాను చూడండి. సో ఒక మన తెలుగు ఆయన డ్రైవర్ పని చేస్తూ ఉన్నారు, కఫీల్తో ఏదో చిన్న గొడవ జరిగి నేను వెళ్ళిపోతానంటే సరే అని చెప్పి ఆయన ఇంటికి పంపించేశారు. ఇప్పుడు మళ్ళీ దాదాపు 70,000 డబ్బులు పెట్టి కొత్త వీసా తీసుకున్నారు, కానీ మెడికల్లో ఫిట్ అవ్వలేకపోయాడు. 4 సార్లు తిరిగారండి, హైదరాబాద్లో 2 సార్లు, చెన్నైలో ఒకసారి, బెంగళూరులో ఒకసారి. సో 4 సార్లు తిరిగినా కూడా మెడికల్ పాస్ అవ్వలేదు. దాని తర్వాత ఏరో ఏజెంట్ నేను మెడికల్లో నేను సెట్టింగ్లో అంటే డబ్బులు ఎక్కువ తీసుకొని చేయిస్తా అని చెప్పి 1,00,000 రూపాయలు ఓన్లీ మెడికల్ కోసమే 1,00,000 రూపాయలు ఖర్చు చేశారండి. తర్వాత స్టాంపింగ్ ఉంటుంది, పాస్పోర్ట్, ఈసీఆర్ పాస్పోర్ట్, ఎమిగ్రేషన్కి ఒక సుమారుగా 10,000 అవుతా ఉంది. దాదాపు అతను మళ్ళీ సౌదీ అరేబియాకి వెళ్ళేదానికి 2 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు డ్రైవర్ వీసా మీద. సో డ్రైవర్ వీసా అంటే శాలరీ ఎంత ఇస్తారండి? మహా అయితే ఒక 1500 2000 ఇస్తారా, అంతేనా? ఈ 2 లక్షల డబ్బులు మళ్ళీ ఎప్పుడు సంపాదించుకోవాలి? ఒకసారి బాగా ఆలోచించుకోండి. సో నేను ఇస్తున్న సలహా ఏంటంటే, ఇన్ కేస్ మీకు పని నచ్చట్లేదు, కఫీల్ని రిక్వెస్ట్ చేయండి, కొంచెం ఓపిక పనులు చేసుకోండి. ఇంకా నచ్చట్లేదంటే కఫాలా తీసుకోండి. సౌదీ అరేబియాలో మీరు కఫీల్ నుంచి ఇంకో కఫీల్కి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే 2000 రియాలు మాత్రమే తీసుకుంటారు. సో ఈ 2000 రియాలు కఫీల్కి చేసి మీరు అక్కడి నుంచి వేరే కఫీల్కి ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు. బట్ మీ ఈ కఫీల్ ఎవరైతే ఉన్నారో అతను మనకు నో అబ్జెక్షన్, అతని నుంచి మనకు ఎలాంటి అభ్యంతరం లేకుండా అతను మనకు కఫాలా ఇవ్వాలి.
సో ఇక్కడ మనకి ఇండియాలో ఇంత డబ్బులు ఖర్చు పెట్టే బదులు అక్కడి నుంచి కఫాలా తీసుకుంటే చాలా ఈజీగా మారిపోతుంది, ఓకేనా? సో దయచేసి ఒక చిన్న విషయాన్ని గుర్తించండి. అండ్ ఇంకొకటి, కంపెనీ వీసాలు కూడా, ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు, కంపెనీలో పని బాగలేదు. బట్ ఇక్కడ ఇండియాలో ముఖ్యంగా ముంబైలో ఎలా జరుగుతూ ఉందంటే, ఏదైనా కంపెనీ వీసా ఉందండి, ఆజాద్ వీసా కానీ లోడింగ్ అన్లోడింగ్ వర్కర్ వీసా, నాకు వీసా కావాలంటే వాడేం చేస్తాడు? ముందుగానే సరే ఒక 3 లక్షలు 2 లక్షల డబ్బులు అడుగుతారు. మన వాళ్ళు అడ్వాన్స్ కోసం అని చెప్పి 1,00,000, 1,50,000 వాడికి అకౌంట్లో వేస్తారు. సరే, నువ్వు మెడికల్ పాస్ అయిన తర్వాత నాకు ఫోన్ చెయ్యి, నేను నీకు మోఫా నెంబర్ ఇచ్చి స్టాంపింగ్ చేయిస్తా అంటారు. మెడికల్కి వెళ్తే మెడికల్లో అన్ఫిట్ అయిపోతున్నారు. సో అన్ఫిట్ అయిపోతే, లేదంటే నేను రెండు మూడు సెంటర్లు తిరిగాను, నాకు మెడికల్లో ప్రాబ్లం ఉంది, నా డబ్బులు రీఫండ్ చేయండి అంటే వాడు ఇవ్వట్లేదు. ఎవరు? ముంబై ఏజెంట్లు కానీ మీ లోకల్ ఏజెంట్లు కానీ. నేను వీసా కోసం ఆల్రెడీ అమౌంట్ అక్కడ సౌదీ వాళ్ళకి కట్టేశాను, నేను రీఫండ్ రాదని చెప్పి వాడు డబ్బులు ఇవ్వట్లేదండి. సో నార్మల్గా అయితే డబ్బులు వెనక్కి వస్తుంది. కంపెనీ వీసా మనకు పేరు మీద రాదు, అది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అదే డ్రైవర్ వీసా తీసుకుంటా ఉంటే డ్రైవర్ వీసా నా పేరు మీద, ఫర్ ఎగ్జాంపుల్ నేను సౌదీ అరేబియాకి వెళ్ళాలి, మహమ్మద్ బాషా నా పేరు మీద వస్తుంది, నేనే యూజ్ చేయాలి, వేరే వాళ్ళు దాన్ని యూజ్ చేయలేరు. సో ఇవన్నీ ఎందుకంటే మనకు రిస్క్. దయచేసి ఒక విషయాన్ని చిన్నగా కొంచెం మీరు కూడా మంచిగా ఆలోచించుకోండి. సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళు మీకు ఏదైనా సమస్య ఉంటే ఎగ్జిట్లో వచ్చి మళ్ళీ సౌదీ అరేబియాకి వెళ్దామని అసలు థాట్ రావద్దండి. ముఖ్యంగా ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, 35, 40, 45, 50 ఇలాంటి ఏజ్ ఉన్న వాళ్ళు మెడికల్లో అస్సలు చాలా కష్టంగా ఉంది, మెడికల్లో చాలా ఇబ్బందులు అవుతాయి. దయచేసి అక్కడ ఉండే సౌదీ అరేబియాలో ఉండి కఫాలా తీసుకోండి, ఒక 5-6 నెలలు పని చేసుకొని చుట్టీకి వస్తా పోతా ఉండండి. ఎగ్జిట్ రీఎంట్రీలో అంటే చుట్టీలో వస్తా పోతా ఉంటే ఎలాంటి సమస్యలు రావట్లేదు, ఓకేనా? సో ఇదే అండి ఇవాళ ఒక చిన్న అప్డేట్. మళ్ళీ కలుస్తాను. Thank you so much.